నమస్తే, పోలింగ్ బూత్కు స్వాగతం. కౌంట్ డౌన్ మొదలైంది. ఇంకా 12 రోజులే పోలింగ్కి తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఆయన చేస్తున్న ఎన్నికల ప్రచారం సందర్భంగా తాను విభజిత ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం చేస్తున్నాననే విషయం మర్చిపోతూ ఉంటారు తరచూ. ఇంకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాను అనుకుంటారో, లేక చెదిరిపోయిన తెలంగాణ స్వప్నం జ్ఞాపకం వచ్చి మరీ మరీ తెలంగాణను, హైదరాబాద్ను జ్ఞాపకం చేసుకుంటారో తెలియదు. కానీ ఆయన ఆంధ్రప్రదేశ్లో క్యాంపెయిన్ చేస్తూ నేను హైదరాబాద్ కట్టాను, నేను ఖైరతాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాను, నేను హైటెక్ సిటీ కట్టినాను, హైదరాబాద్లో ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినాను, హైదరాబాద్లో నేను ఇది చేసినాను, హైదరాబాద్లో నేను అది చేసినాను అని మాట్లాడుతుంటారు ఆయన. మొన్నటికి మొన్న Rajdeep Sardesai, India Today senior journalist ఇంటర్వ్యూలో కూడా ఆయన ఖైరతాబాద్ నియోజకవర్గం చాలా పెద్దది ఉండేది, దాన్ని నేనే అభివృద్ధి చేసినాను అన్నాడు. పాత ఖైరతాబాద్ నియోజకవర్గం అంటే జ్ఞాపకం వచ్చేది పి జనార్దన్ రెడ్డి, అంతేగాని చంద్రబాబు నాయుడు కాదు. చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో చేసిందేమి లేదు. హైటెక్ సిటీ అనే పేరుతో ఒక భవనాన్ని నిర్మించాడంతే. అది కూడా ఆయన స్వప్రయోజనాల కోసం. ఆ భవనాన్ని నిర్మించే ముందు తన దగ్గర వాళ్ళందరికీ చెప్పి ఆ చుట్టుపక్కల భూములన్నీ కొనుగోలు చేసి అద్దెకి బహుసేరు 1,00,000 రూపాయలకు ఎకరం కొని ఇప్పుడు అది 200 కోట్లు అయింది చూసారా, నేను సంపద పెంచాను అంటుంటాడు ఆయన. ఇట్లా ఆయన హైదరాబాద్ మర్చిపోలేకపోతున్నాడు. ఎందుకు మర్చిపోలేకపోతున్నాడంటే హైదరాబాద్లో, తెలంగాణలో ఆయనకు అస్తిత్వం లేకుండా పోయింది. ఆయన పార్టీయే లేదు ఇవాళ తెలంగాణలో. ఒక ప్రాంతీయ పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో ఒక సందర్భంలో ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో చాలా బలంగా ఉండిన పార్టీ, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు దాన్ని లాగేసుకున్నాక కూడా తెలంగాణ ప్రాంతంలో కూడా మంచి ప్రాబల్యం ఉన్న పార్టీ చివరికి పూర్తిగా జెండా ఎత్తేసి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. పాపం ఎంత జాలిపడాల్సిన విషయం అంటే తెలంగాణలో ఆయన తెలంగాణ పార్టీకి అధ్యక్షుడిగా ఎవరిని పెడితే వాళ్ళు వెళ్ళిపోయి అధికార పార్టీలో చేరుతూ ఉన్నారు. ఇప్పటికి 2-3 సందర్భాలు జరిగినట్ల ఓ రమణ పోయినాడు, తర్వాత ఇంకొక ఆయన పోయినాడు, ఇట్లా ఎవరు మిగలకుండా పోతున్నారు. జ్ఞానేశ్వర్ ముదిరాజ్ పోయినాడు, ఇట్లా ఎవరు మిగలకుండా పోతున్నారు. తెలంగాణలో ఇవాళ ఆయన పోటీ కూడా చేయలేదు. 2023లో చేతులు ఎత్తేసినాడు, నేను పోటీ చేయాలని లేదన్నాడు. అంతకుముందు 2018లో బలవంతంగా పోయి కాంగ్రెస్ను కౌగలించుకొని కాంగ్రెస్ను పుట్టిముంచినాడు, కాంగ్రెస్ పుట్టిముంచినాడు. సరే, ఇవన్నీ ఎందుకు కానీ ఇప్పుడు సందర్భం ఏమిటంటే చంద్రబాబు నాయుడు మొన్న రాజ్దీప్ సర్దేశాయికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇంకో మాట కూడా అన్నాడు. State bifurcation is a painful event అన్నాడు. రాష్ట్ర విభజన ఒక బాధాకరమైన విషయం. ఎవరి బాధాకరం, ఎట్లా బాధాకరం? రాష్ట్ర విభజన విషయంలో చంద్రబాబు నాయుడు ప్లే చేసిన రోల్ ఏమిటి? రాష్ట్రాన్ని విభజించాలని పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతున్నప్పుడు రాష్ట్రాన్ని విభజించండి, ప్రజలు కోరుకుంటున్నారు తెలంగాణలో అని మొట్టమొదటి లేఖ ఇచ్చింది చంద్రబాబు నాయుడు కాదా కేంద్రానికి, యూపీఏ ప్రభుత్వానికి? యూపీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ, రాష్ట్ర విభజన విషయాన్ని పరిశీలించడానికి యూపీఏ ప్రభుత్వం వేసిన ఒక కమిటీకి రాష్ట్రాన్ని విభజించండి అని మొట్టమొదటి లేఖ ఇచ్చినవాడు చంద్రబాబు నాయుడు, ఆయన పార్టీ. ఆ తర్వాత కూడా రాష్ట్ర విభజనకి ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? రోసయ్య ముఖ్యమంత్రిగా ఉన్నాడు. రోసయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీ ఆవరణలో ఒక సమావేశం జరిగింది. డిసెంబర్ 9కి 2-3 రోజులు, డిసెంబర్ 9న చిదంబరం ప్రకటన చేసినాడు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభం అవుతూ ఉన్నది అని. సరిగ్గా దానికి ముందు 2 రోజుల ముందు రోసయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో జరిగిన సమావేశంలో తన ప్రతినిధిగా అశోక్ గజపతిరాజును పంపించి అక్కడ ఏం చెప్పినారు? ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, రాష్ట్రాన్ని విభజించకుండా, తెలంగాణ రాష్ట్రం ఇవ్వకుండా ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు అన్నాడు. ఆ తర్వాత ఏమైంది? డిసెంబర్ 9న కేంద్రం ప్రకటన చేయగానే రాష్ట్ర విభజన ప్రక్రియ ప్రారంభమవుతున్నది అనే ప్రకటన రాగానే చిదంబరం నుంచి మర్నాడు ఏం జరిగింది? రోసయ్య, అప్పుడు స్పీకర్గా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కలిసి పెద్ద ఎత్తున రాజీనామాలు సేకరించలేదా శాసనసభ్యులే? ఇట్లా చంద్రబాబు నాయుడు రాష్ట్ర విభజన విషయంలో కూడా నిజాయితీగా లేడు.
విభజన కోరుకుంటే విభజన కోరుకోవాలి, సమైక్యంగా ఉంటా అంటే సమైక్యంగా ఉండాలి. కొన్ని పార్టీలు సమైక్యంగా ఉంటాం, ఖచ్చితంగా రాష్ట్ర విభజన వ్యతిరేకిస్తామన్నాయి, తప్పేం లేదు, అది వాళ్ళ అభిప్రాయం, ఆ పార్టీల అభిప్రాయం, ఆ పార్టీల సిద్ధాంతం, విధానం అది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా ఒక మార్క్సిస్ట్ పార్టీ అయినా ఖచ్చితంగా రాష్ట్ర విభజనకు మేము వ్యతిరేకం అని చెప్పినారు. ఖచ్చితంగా నేను రాష్ట్ర విభజనకు అనుకూలం అని ఎందుకు చెప్పలేదు చంద్రబాబు నాయుడు? ఓవైపు లేఖలు ఇస్తాడు, ఇంకోవైపు శాసనసభ్యుల చేత దానికి వ్యతిరేకంగా రాజీనామాలు చేయిస్తాడు. ఇగో ఇన్ని డ్రామాలు ఆడుతుంటాడు ఆయన. 2009లో మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సమితితో పొత్తు పెట్టుకొని జై తెలంగాణ అంటూ ఎందుకు తెలంగాణ అంతటా పర్యటనలు చేసినాడు? ఇగో ఇట్లాంటి వేషాలు వేస్తున్నందువల్లనే తెలంగాణలో చంద్రబాబు నాయుడుకు చివరికి పోటీ చేయడానికి కూడా చేతగాని విధంగా ఆ పార్టీని నిర్వీర్యం చేసినారు ప్రజలు తెలంగాణలో. ఇంకా ఆయన తెలంగాణ గురించి మాట్లాడడం, ఇంకా హైదరాబాద్ గురించి మాట్లాడడం అనవసరం. బహుశా ఆయనకు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో ఏం చెప్పుకోవాలో తెలియక, ఏం మాట్లాడాలో తెలియక, నేను హైదరాబాద్ను సృష్టించినాను, నేను హైదరాబాద్ నిర్మించినాను, నేను ఇక్కడ ఒక హైదరాబాద్ నిర్మించాలనుకుంటున్నాను, అందుకని నాకు ఓట్లేయండి అంటున్నాడు. మరి 2014 నుంచి 19 వరకు అక్కడ అది చేయిస్తాడు. ఇగో ఇన్ని డ్రామాలు ఆడుతుంటాడు ఆయన. 2009లో మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సమితితో పొత్తు పెట్టుకొని జై తెలంగాణ అంటూ ఎందుకు తెలంగాణ అంతటా పర్యటనలు చేసినాడు? ఇగో ఇట్లాంటి వేషాలు వేస్తున్నందువల్లనే తెలంగాణలో చంద్రబాబు నాయుడుకు చివరికి పోటీ చేయడానికి కూడా చేతగాని విధంగా ఆ పార్టీని నిర్వీర్యం చేసినారు ప్రజలు తెలంగాణలో. ఇంకా ఆయన తెలంగాణ గురించి మాట్లాడడం, ఇంకా హైదరాబాద్ గురించి మాట్లాడడం అనవసరం. బహుశా ఆయనకు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో ఏం చెప్పుకోవాలో తెలియక, ఏం మాట్లాడాలో తెలియక, నేను హైదరాబాద్ను సృష్టించినాను, నేను హైదరాబాద్ నిర్మించినాను, నేను ఇక్కడ ఒక హైదరాబాద్ నిర్మించాలనుకుంటున్నాను, అందుకని నాకు ఓట్లేయండి అంటున్నాడు. మరి 2014 నుంచి 19 వరకు అక్కడ అధికారంలో ఉన్నావు కదా ఆంధ్రప్రదేశ్లో, అప్పుడు నేను ఇంత గొప్ప పనులు చేసినాను ఆంధ్రప్రదేశ్లో, ఇన్ని నిర్మాణాలు చేసినాను, దీనికి నాకు ఓటేయండి అని ఎందుకు చెప్పుకోవడం లేదు? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని చంపేస్తా, జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ళేసి కొట్టండి, జగన్మోహన్ రెడ్డిని ఇచ్చేయండి అని చెప్పి ఒక ముఖ్యమంత్రిగా 14 సంవత్సరాలు పనిచేసిన స్థాయి రాజకీయ నాయకుడు మాట్లాడకూడని విధంగా మాట్లాడుతూ ఇప్పటికింకా హైదరాబాద్ హైదరాబాద్ జపం చేస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఓట్లేస్తారు చంద్రబాబుకి? చూద్దాం, ఎన్నికలు త్వరలో జరగబోతున్నాయి. Thank you.